Hi hello welcome back to creative living. ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి
రెండు రకాల గుత్తి బెండకాయ ఫ్రైలని ఎలా తయారు చేసుకోవాలనో మీకు చూపిస్తాను.
ఇవి సాంబార్లోకి నంచుకోవడానికి చాలా టేస్టీగా ఉంటాయి. ముందుగా లేతగా ఉన్న బెండకాయలు తీసుకొని వాటికి తలా తోక కట్ చేసుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా కట్ చేసుకున్న తర్వాత చూపించిన విధంగా బెండకాయలను మధ్యలో ఇలా ఘాటు పెట్టేసుకొని ఇలాగా పాకెట్ లాగా చేసుకోవాలి.
ఇక్కడ
ఇలా అన్నిటినీ పాకెట్ లాగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక కడాయి పెట్టేసి అందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయలను ఇందులోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ బెండకాయల్లో ఉన్న పచ్చివాసనంతా పోయి బెండకాయలు బాగా రంగు మారేంత వరకు బెండకాయలను బాగా వేయించుకోవాలి. మధ్య మధ్యలో బెండకాయలను ఇలాగా కదుపుకుంటూ ఉండాలి. బెండకాయలు అటు ఇటు కదుపుకుంటూ బెండకాయలు ఫ్రై అయ్యేంత వరకు వెయిట్ చేయాలి. కొద్దిసేపటికి బెండకాయలు ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని పక్కన పెట్టేసుకోవాలి.
ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు అదే కడాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఇందులోకి టూ టేబుల్ స్పూన్స్ వరకు పల్లీలను యాడ్ చేసుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాలను యాడ్ చేసుకొని
తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు మినపప్పును యాడ్ చేసుకొని ఇలాగా బాగా వేయించుకోవాలి. ఇలా బాగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేసుకోవాలి. ఇలా జీలకర్రని యాడ్ చేసుకున్న తర్వాత వీటిని బాగా సువాసన వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇలా బాగా వేయించుకున్న తర్వాత ఇందులోకి ఆరేడు ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఎండుమిర్చి రంగు మారేంత వరకు బాగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. తర్వాత ఇందులోకి రేగుపండంత చింతపండును యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు కొబ్బరి పౌడర్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత కలర్ కొరకు పసుపును యాడ్ చేసుకోవాలి. తర్వాత రుచికి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం పౌడర్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు వాటర్ వేసుకొని ఈ పౌడర్లో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలాగా కొంచెం ముద్దలాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఈ పేస్ట్ని అంతా ఇప్పుడు బెండకాయలో స్టఫ్ చేసుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా ముందుగా ఘాట్లు పెట్టి ఫ్రై చేసుకున్న బెండకాయలోకి ఈ పేస్ట్ అంతా అందులోకి నింపేసుకోవాలి. ఇలా పేస్ట్ని అంతా నింపేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా అన్ని బెండకాయలకి పేస్ట్ అంతా నింపేసుకొని ఈ బెండకాయలన్నింటినీ పక్కన పెట్టేసుకోవాలి.
తర్వాత అదే కడాయిలో ఇలాగా పేస్ట్ను నింపేసుకున్న బెండకాయలను ఇలాగ తిరిగేసి పెట్టుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా బెండకాయలను పెట్టుకున్న తర్వాత వీటిని అటు ఇటు బాగా వేయించుకోవాలి. ఇలా బాగా వేయించుకున్న తర్వాత ఈ బెండకాయల్లో ఉన్న పచ్చంతా పోయి డ్రై అయ్యేంత వరకు ఈ బెండకాయల్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇలా సాల్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం పొడి చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా బాగా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఇది సాంబార్లోకి కానీ ఉట్టి అన్నంలో తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది ఈ gutti bendakaya fry. ఈ ప్రాసెస్ నచ్చితే ట్రై చేయండి. ఇంకొక విధంగా కూడా సింపుల్గా గుత్తి బెండకాయ ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా లేతవి చిన్న బెండకాయలు తీసుకొని ఇలా తలాతోక కట్ చేసుకొని వీటిని మధ్యలోకి ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక కడాయి పెట్టేసి అందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ వేడైన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఈ కట్ చేసుకున్న బెండకాయల్ని ఇందులోకి యాడ్ చేసుకొని బెండకాయల్లో ఉన్న పచ్చివాసన అంతా పోయేంత వరకు, బెండకాయలు రంగు మారేంత వరకు వీటిని కదుపుకుంటూ బాగా వేయించుకోవాలి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ బాగా వేయించుకున్న తర్వాత ఇక్కడ చూపించిన విధంగా బెండకాయలు బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో టూ టేబుల్ స్పూన్స్ వరకు పుట్నాల పప్పును యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి
హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం పొడిని యాడ్ చేసుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పును యాడ్ చేసుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను యాడ్ చేసుకొని ఇప్పుడు వీటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న పౌడర్ని కొంచెం తీసి పెట్టుకొని ఇప్పుడు ఈ పౌడర్లో కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ పేస్ట్లా తయారు చేసుకోవాలి. ఇలా ఈ పేస్ట్నంతా మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయలను తీసుకొని వాటిలో ఇక్కడ చూపించిన విధంగా ఇలా ఈ పేస్ట్నంతా బెండకాయలోకి బాగా స్టఫ్ చేసుకోవాలి. ఇలా అన్ని బెండకాయలకి ఇలా స్టఫ్ చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు అదే కడాయిలో ఇక్కడ చూపించిన విధంగా ఇలా తిరగేసి పెట్టుకోవాలి. ఇలా వీటిని కొంచెం డ్రై అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక త్రీ మినిట్స్ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం పక్కన పెట్టుకున్న పౌడర్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి.
ఇలా పౌడర్ని అంతా యాడ్ చేసుకున్న తర్వాత ఒక వన్ మినిట్ ఇలా బాగా మిక్స్ చేసుకొని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే సింపుల్ gutti bendakaya fry రెడీ అయిపోయింది. ఇక్కడ నేను ఈ వీడియోలో రెండు రకాల గుత్తి బెండకాయ ఫ్రైలను చూపించాను. మీకు ఇందులో ఏది నచ్చితే అది ట్రై చేయండి, రెండు నచ్చితే రెండు ట్రై చేయండి. ఇలాంటి మరెన్నో క్రియేటివ్ వీడియోస్ కోసం ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Thanks for watching.